Hi Song విన్నావా, చూసావా?
Hi hi. సాంగు విన్నాను. కొల్లగొట్టినాడు రో, కొల్లగొట్టినాడు రో, కొల్లగొట్టినాడు రో, కొల్లగొట్టినాడు రో, కొల్లగొట్టినాడు రో. ఆ సాంగ్ పిచ్చికిపోయిందబ్బా. పవర్ అంటే ఏమనుకున్నావు? పవర్ ఒక చిరుత, పవర్ అంటే ఒక పవరు, పవర్ అంటే ఒక పులి. అటువంటి పవర్ సినిమా హరిహరి వీరమల్లు సినిమా రావాలా. ఒకవేళ సినిమా రాకపోతే ఏ సినిమా అన్నాను మా దేవుడైన పవన్ కళ్యాణ్.
ఎందుకని ఏ సినిమా ఆడినవు అంటున్నావు?
ఆయన అంటే నాకు దేవుడబ్బా.
అంటే నువ్వు ఒక్కడి వల్ల కాదు కదా, మొత్తం దేశం మొత్తం చాలా సినిమా హాల్స్ ఉన్నాయి కదా, ఒక్కడి వల్ల నీకు ఎట్లా సాధ్యమైద్ది?
ఎందుకంటే నాకు పవన్ కళ్యాణ్ నువ్వు కత్తిసరా కొయ్యి, నా గుండెలో ఉన్నాడు పవర్ సార్. పవర్ సార్ గురించి గుండెలో ఉన్న రక్తంలో ఉన్నాడు పవన్ కళ్యాణ్.
మరి గుండెలో బ్లడ్ లేదా?
ఎవరన్నా పవన్ కళ్యాణ్ ఎవరన్నా అన్నారా వాళ్ళకంతా తలకాయలు వేసిపోతాయి. నా పవన్ కళ్యాణ్ నా దేవుడైనా, పవన్ కళ్యాణ్ నా దేవుడైనా, నా ప్రాణం పవన్ కళ్యాణ్ అంటే నా ప్రాణం.
సినిమా ఎంత హిట్ అయ్యిద్ది అనుకుంటున్నారు?
సినిమా హిట్ అవ్వాలని, సినిమా గెలవాలని, హరిహర వీరమల్లు సినిమా గెలవాలా. బయట రాజకీయాల్లో ఉన్న సినిమాలో రాజకీయాలు బాగుంటాడు, బయట రాజకీయాల్లో చాలా బాగా చేశాడు ఆయన దేవుడు అబ్బా. సినిమా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాజకీయ సినిమా రాజకీయాలు రావాలా, సినిమా సీఎం అవ్వాలి ఆయన.
ఎస్, ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎంఏ కదా.
ఆయన deputy cm కదా, ఆయన సీఎం అవ్వాలని. ఒకవేళ పవన్ కళ్యాణ్ ప్రధానమంత్రి అయితే అలా ఎట్లా ఉంటుంది?
కానీ నువ్వు తెలంగాణలో ఉన్నావు కదా, మరి ఆయన ఉంది ఏపీలో కదా.
ఏపీలో ఉన్న నా గుంటూరులో ఉన్నాడు పవర్ స్టారు. ఆయన విజయవాడలో ఉంటే నాది తెలంగాణ, నా దేవుడు మా అన్న పవర్ స్టార్ మా దేవుడైనా పవన్ కళ్యాణ్. నీ ఏడు అనుకున్నావు దేవుడైనా.
ఎన్ని కోట్లు సంపాదిస్తుంది ఈ మూవీ?
ఈ హరిహరి వీరమల్ల ఈ మూవీ సినిమా వచ్చిందనుకో 1,00,000 కోట్లు వస్తుంది. 1,00,000 కోట్లు, 1,00,000 కోట్లు.
ఒక రూపాయి తక్కువ వస్తే?
ఎందుకు రావా? తక్కువ ఎలాగ వస్తాయి? తక్కువ రావి, అన్నీ ఎక్కువ వస్తాయి. పవర్ స్టార్ అంటే ఒక సింహం. పవర్ స్టార్ గురించి తప్పుగా మారుతాయి. పవర్ స్టార్ని ఏమనంటే ఇలా తలకాయలు తిరిగిపోతాయి. అట్లా పవర్ స్టార్ అంటే పవర్ స్టార్ అంటే స్టైలు, ఒక లుక్కు, ఒక స్టైలు.
వద్దు వద్దు వద్దు, ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు, కొడతారు. ఏమి
నేను పవర్ స్టార్ ఎందుకు కొడతారు?
అంటే కొంచెం బ్యాడ్గా చేస్తున్నావు కదా అని.
బ్యాడ్ కాదబ్బా, ఆయన అంటే నాకు ప్రాణం, ఆయన అంటే ఇష్టం. జై పవర్ స్టార్, జై పవన్ కళ్యాణ్. నా గుండూరు ఉన్నాడు అబ్బా పవన్ కళ్యాణ్, ఆయన లేకపోతే బతకలేను. ఆయనే నాకు దేవుడు పవన్ కళ్యాణ్. నా పవన్ కళ్యాణ్ నాకు రోజు నాకు లక్షల లక్ష రూపాయలు ఇస్తున్నాడు. రోజు కోటి రూపాయలు ఇచ్చాడు. మొన్న కోటి రూపాయలు ఇచ్చాడు, మొన్న కోటి రూపాయలు ఇచ్చాడు.
ఏం చేసావు కోటి రూపాయలు?
ఆ కోటి రూపాయలు ఎవరో దొబ్బేశారబ్బా నాకు.
ఎలా ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు నీకు?
ఒరే తమ్ముడు, ఒరే తీసుకోరా కోటి రూపాయలు, కోటి రూపాయలు ఇచ్చాడు.
చాలు ఇంకా. Thank you so much.